ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, Salaar 2 శౌర్యాంగ పర్వం అలాగే Kalki Part two సినిమాలు అసలు దాదాపుగా వచ్చే అవకాశాలు అయితే లేవు భయ్యా. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. రీసెంట్గా కొన్ని షాకింగ్ ఇన్ఫర్మేషన్ అయితే బయటకు వచ్చింది. చెప్తున్నా కదా, కొంచెం ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ అనమాట. అది చెప్తే మీ మతి పోతుంది. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి, నచ్చితేనే లైక్ కొట్టండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ అవ్వండి. సరే, వీడేదో మంచి ఉపయోగపడే కంటెంట్ చెప్పాడురా, పర్లేదు వర్త్ ఇన్ఫర్మేషన్ అనిపిస్తే ఇంకో పది మందికి షేర్ చేయండి, మీ ఇష్టం ఏదైనా సరేనా. ఇంకో ఓపెన్ చేద్దాం, డైరెక్ట్ స్ట్రైట్ పాయింట్ వచ్చేస్తాను నేనైతే. ఇంకా ఓపెన్ చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం Salaar 2 movie గురించి మాట్లాడుకోవాలి భయ్యా. ఈ సలార్ అలాగే కల్కి రెండు సినిమాలు కూడా ఫస్ట్ ఒక పార్ట్గానే తీసుకొద్దాం అనుకున్నారు, ఒక సినిమాగానే మొదలు పెట్టారు. ఆ తర్వాత బడ్జెట్ ఇష్యూస్ లేకపోతే పెద్ద స్టోరీ అవ్వడం వల్ల ఏంటో తెలియదు కానీ రెండు సినిమాల్ని కూడా టూ పార్ట్స్గా తీసుకొస్తామని చెప్పారు. ఈవెన్ కల్కి వాళ్ళైతే ఏకంగా ఒక సినిమాటిక్ యూనివర్స్నే క్రియేట్ చేసి కల్కి సినిమాటిక్ యూనివర్స్ అని పేరు పెట్టేశారు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఈ ప్రశాంత్ నీల్ని చూస్తుంటే నాకైతే ఎక్కడ లేని కోపం వస్తుంది భయ్య. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ Prashant neel అంట తమిళ స్టార్ హీరో అజిత్ తోటి బ్యాక్ టు బ్యాక్ రెండు సినిమాలు చేయబోతున్నాడట. దీనికి సంబంధించి అగ్రిమెంట్ కూడా పూర్తయిపోయిందని బయట టాక్ నడుస్తుంది. ఈ తమిళ వాళ్ళు అంటే సాంబార్ గాళ్ళు అందరూ కూడా తెగ హడావిడి చేస్తున్నాడు. Prashant neel మా అజిత్తో సినిమా తీయబోతున్నాడు, అరాచకం ఉండదు, మామూలుగా పిచ్చెక్కిచ్చేస్తుందని వాళ్ళు ఆల్రెడీ ట్విట్టర్లో తెగ హడావిడి చేస్తున్నారు అనమాట. అసలు Prashant neel Salaar 2 చెయ్యాలి. మొన్నటి వరకు ఏమన్నారు హోంబలే వాళ్ళు, Salaar 2 మూవీ షూటింగ్ ఈ సమ్మర్లో కానీ లేకపోతే జూలై నుంచి కానీ మొదలవుద్దని చెప్పారు. Salaar 2 ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు. ఇంకోటి ఏ మళ్ళీ ఇక్కడ ntr Prashant Neel సినిమా ఉంది, మీకు గుర్తుంది కదా, మైత్రి వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఆ సినిమా కూడా ఆగస్ట్ నుంచి మొదలవుతుంది అన్నారు. ఆగస్ట్ వచ్చేస్తుంది కానీ ఎటువంటి అప్డేట్ లేదు. ఈ రెండు సినిమాలు ఉన్నాయి, కమిట్మెంట్ ఉన్నది మనోడికి. కానీ ఇప్పుడు మళ్ళీ అజిత్తో ఇంకో రెండు సినిమాలు అంట. ఇప్పుడు మళ్ళీ ఇది మాత్రమే కాకుండా వాళ్ళ సొంత ఇండస్ట్రీ కన్నడ ఇండస్ట్రీ ఉంది కదా, అక్కడ మన యష్ తోటి ఇంకో సినిమా ఏదో ప్లాన్ చేస్తున్నారట. కేజీఎఫ్ త్రీ కానీ లేకపోతే ఇంకో కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తూ ఏదో సంథింగ్ చేస్తున్నాడట. కన్నడ హీరోతో ఒక సినిమా చేస్తాడట. అరే నువ్వు ముందు Salaar 2 ఎప్పుడు చేస్తావు, ఎన్టీఆర్ సినిమా ఎప్పుడు చేస్తావు, ఇన్ని కమిట్మెంట్స్ ఎందుకు పెట్టుకున్నావు నాకైతే అర్థం కావడం లేదు. అజిత్తో సినిమా అవసరమా? ఆ ముసలోడితోటి ఆ తెల్ల గడ్డంతోటి ఏం చేస్తావురా బాబు? ఈ Prashant neel అయితే మొత్తానికి ఏదో తేడాగా చేసేలానే ఉన్నాడు. మొత్తానికి పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి ఈ మూవీ ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్కి. ఇంకా Prabhas కూడా మధ్యలో నలిగిపోతాడు. ఇంకా మన Prabhas అన్న దగ్గరికి వస్తున్నాను భయ్యా. సో మన Prabhas అని ఇప్పుడు రాజాసాబ్ చేస్తున్నాడు. ఆగస్ట్ ఫస్ట్ వీక్లో షూటింగ్ మొదలవుతుంది. మళ్ళీ ఇంకో కొత్త షెడ్యూల్ అయితే వేస్తున్నారు అనమాట. ఇప్పుడు Prabhas అయితే విదేశాల్లో ఉన్నాడు, ఇటలీలో తను కొనుక్కున్న కొత్త విల్లాలో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు, ఫుల్ రెస్ట్ మోడ్ అనమాట. ఆగస్ట్ ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ షూటింగ్కి దిగుతాడు. దాని తర్వాత హను రాఘవపూడి సినిమాకు కూడా డేట్స్ ఇస్తాడనమాట. రెండు సినిమాలు ఒకేసారి షూటింగ్ జరుపుకుంటాయి. నెక్స్ట్ ఇయర్ అయితే సంక్రాంతికి కుదరదు అనుకోండి, సమ్మర్లో ఖచ్చితంగా రాజాసాబ్ వచ్చేస్తుంది. ఆ తర్వాత హను రాఘవపూడి మూవీ కూడా వస్తుంది. ఈ రెండు కంప్లీట్ అయ్యాక అప్పుడు మన సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ మూవీ అనమాట. ఒకవేళ సందీప్ రెడ్డి వంగ టైం బాగుంటే స్పిరిట్ మూవీ ఇయర్ ఎండింగ్లో మొదలైపోయినా ఆశ్చర్యపడక్కర్లేదు. ఈ మూడు సినిమాలు కంప్లీట్ చేశాక అప్పుడు Salaar two కల్కి టూ. అలా అని చెప్పేసి ఆ సినిమాలు మొదలవుతాయంటే కష్టమే. ఎందుకంటే ఇక్కడ మన Nag Ashwin ఉన్నాడు కదా, కల్కి టూ సినిమా స్టోరీ ఇంకా రెడీ కాలేదంట భయ్యా. మనోడు కల్కి సినిమా స్టోరీ రాయడానికే రెండు సంవత్సరాలు తీసుకున్నాడు. కల్కి టూ స్టోరీ అంటే మీరు ఆలోచించండి, పైగా ఆ స్టోరీ రాయాలి, Prabhas కి చెప్పాలి. ఈ మూవీ టీం వాళ్ళందరూ ఇంకో మనోడు చెప్పాడు, మీకు గుర్తుందా, ఈసారంటే ఐదు ప్రపంచాలని కొత్తగా చూపిస్తాడట. ఈ ఐదు ప్రపంచాలని క్రియేట్ చేసి సినిమా తీయాలంటే తాత ముత్తాతలు దిగి రావాలి భయ్యా. అప్పుడు నాకు ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చేస్తాయేమో, ఇంకా ట్వంటీ థర్టీ కాదు కదా ట్వంటీ ఫార్టీలో వస్తుందేమో. ఇంకా Prabhas అయితే ముసలోడు అయిపోతాడు. సో వీళ్ళు ఏంటంటే ఈ హైప్ పెంచడం కోసం పార్ట్ టూ అని చెప్పేసి చిరాకు తెప్పిస్తున్నారు భయ్యా. ఇంక ఈ Prashant neel అయితే మరీ దారుణం అనుకోండి. పాపం ఈ Prashant neel వల్ల ప్రొడ్యూసర్స్ హోంబేల వాళ్ళకి ఎంత నష్టమో తెలుసా? మీకు చెప్పాను కదా షాకింగ్ ఇన్ఫర్మేషన్ అని, Salaar 2 కోసం వేసిన సెట్స్ అవన్నీ డిస్ట్రాయ్ చేస్తారు భయ్యా. యాక్చువల్లీ ఆ సెట్స్ అన్నీ కూడా ఒక ప్రదేశంలో వేస్తారు. ఆ ప్రదేశంలో వేసినందుకు రెంట్ పే చేయాలి, ప్రతి నెల ఇంత రెంట్ అని పే చేయాలన్నమాట. ఇదేదో మన ఇంటి రెంట్ కాదు కదా, మన ఇంటి రెంట్ అనుకోండి ఒక రెండు వేలు నాలుగు వేలతో అయిపోతుంది. కానీ ఒక పెద్ద సెట్ అంటే చాలా స్థలాన్ని వాడుకుంటారు, దానికి లక్షలు కోట్లలో రెంట్ పే చేయాలి ప్రతి నెల. ఈ Salaar 2 ఎప్పుడు మొదలవుద్దో తెలియదు. మన Prashant neel అక్కడ అజిత్తో సినిమా కమిట్ అయిపోయాడు. సో అందుకని వీళ్ళకి చిరాకు వచ్చిందో మరి గొడవ అయిందో తెలియదు. కానీ Salaar 2 సలార్ కోసం అంటే పార్ట్ వన్ ఎక్కడైతే షూటింగ్ జరిగిందో ఆ సెట్స్ కొన్ని Salaar 2 కూడా యూజ్ చేస్తారు కదా, ఆ సెట్స్ మొత్తాన్ని కూడా ఇంకా కూల్ దోస్తారనమాట. మీకు అర్థమవుతుంది కదా. ఇంకా ఈ మధ్యలో మళ్ళీ ఇంకో రూమర్ ఏంటంటే రాజమౌళి Prabhas కలిసి ఇంకో సినిమా చేయబోతున్నారని బయట టాక్ నడుస్తుంది. చాలా గట్టిగా ఉంది భయ్య ఈ టాక్ అయితే. నిజంగా ఇది almost hundred percent confirm news అని చెప్తున్నారు. వీళ్ళిద్దరు కాంబినేషన్లో మళ్ళీ ఇంకో సినిమా వస్తుంది. కాకపోతే ఇక్కడ మిలియన్ డాలర్ క్వశ్చన్ ఏంటంటే అది బాహుబలి త్రీ అవుతుందా లేకపోతే ఇంకోటి ఏదైనా కొత్త సినిమా అవుతుందా? నిజంగా మీరు గమనించండి, చెప్తున్నారు భయ్య, రాజమౌళి ఒక్కడే త్రిపుల్ ఆర్తో పదిహేను వందల కోట్ల దాకా తీసుకెళ్ళిపోయాడు. ఇటు మన Prabhas ఒక్కడే తన కల్కి మూవీతో వెయ్యి కోట్లు దాటైతే కలెక్షన్స్ వచ్చేసినాయి. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి సినిమా చేశారనుకో ఏ రేంజ్లో ఉంటుంది మీరు ఆలోచించండి. ఆల్రెడీ బాహుబలి టూతోనే రెండు వేల కోట్లు సాధించి రికార్డులు ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. ఎప్పుడు నా చిన్నప్పుడు నేను టెన్త్ చదువుతున్నప్పుడు బాహుబలి టూ రిలీజ్ అయింది. అప్పట్లో ఆ అరవై రూపాయలు వంద రూపాయల టికెట్తోనే రెండు వేల కోట్ల కలెక్షన్లు వచ్చాయి. ఇప్పుడు టికెట్ రేట్లు చూస్తే భయంకరంగా ఉన్నాయి, వేలల్లో ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి సినిమా చేశారనుకో మొత్తం ఈ బాహుబలి టూ రికార్డు ఫస్ట్ రోజే లేచిపోతుంది. సో చాలామంది ప్రొడ్యూసర్స్ ఏం చేస్తున్నారంటే మళ్ళీ వీళ్ళిద్దరిని కలిపి సినిమా తీద్దామని చెప్పేసి చాలా గట్టిగా ప్లాన్స్లు అయితే ఉన్నారట. ఈవెన్ మన దిల్ రాజు గారు అయితే చాలా వేగంగా ట్రై చేస్తున్నారు. ఎందుకంటే దిల్ రాజు గారి దగ్గర Prabhas డేట్స్ ఉన్నాయి భయ్యా. కాకపోతే Prabhas ని మ్యాచ్ చేసే డైరెక్టర్ తీసుకురావడం కష్టమవుతుంది. సో అంతెందుకు మన రాజమౌళిని ఒప్పిద్దామని చెప్పేసి ఆయన ట్రై చేస్తున్నారట. కానీ రాజమౌళి ఏం చెప్తున్నాడంటే దిల్ రాజు గారికి, ఆయన ఇప్పుడు చేస్తున్న ఈ మహేష్ బాబు సినిమా ఉంది కదా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్, అది కంప్లీట్ అయిన తర్వాత నుంచి ఇంకా బయట ప్రొడక్షన్ సంస్థలో సినిమాలు చేయరంట.
రాజమౌళి వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఒక కొత్త బ్యానర్ స్టార్ట్ చేసి రాజమౌళి సినిమాలన్నీ ఆ బ్యానర్లోనే చేసుకుంటారట. ఆయన ఇంటెన్షన్ ఏంటంటే, నా సినిమాల వల్ల ప్రొడ్యూసర్లు అందరికీ లాభాలు వస్తున్నాయి, అదేదో నేనే ప్రొడ్యూస్ చేసుకుంటే నా ఫ్యామిలీలోనే చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ అబ్బాయి కార్తికేయ మొత్తం ప్రొడక్షన్ అంతా చూసుకుంటాడు, ఆ కార్తికేయ వైఫ్ కూడా ప్రొడ్యూ ఆ ప్రొడ్యూసర్లానే దిగిపోతారట, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ. సో ప్రొడ్యూసర్ కూడా నేనే చేసుకుంటే ఆ డబ్బులు కూడా మాకే వస్తాయి కదా అని రాజమౌళి ప్లాన్. సో మీకు తెలుస్తుంది కదా. సో ఇంకోటి భయ్య చెప్పడం మర్చిపోయిన, ఇప్పుడే గుర్తొచ్చింది. ఈ సలార్ మూవీకి మళ్ళీ కొంతమంది Prabhas ఫ్యాన్స్ హట్ అయినా కింద వేసుకుంటారు కామెంట్స్లో, మీరు వేసుకున్నా నేను ఫ్యాక్ట్స్ చెప్తాను. యాక్చువల్లీ ప్ర సలార్ మూవీ బడ్జెట్ అయితే అటు ఇటుగా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై కోట్ల మధ్యలో అయింది భయ్య. ఇక్కడ మన Prabhas రెమ్యునరేషనే ఆల్మోస్ట్ తొంభై కోట్లు. ఆ తొంభై కోట్లు కాకుండా లాభాల్లో కొంచెం వాటా కూడా ఉంటుంది అనమాట. అది కూడా కలుపుకుంటే ఒక నూట ముప్పై నూట నలభై కోట్లు ఉంటుంది ఎప్పుడు అప్పుడెప్పుడో. మీకు అర్థమవుతుంది కదా సినిమా మొదలవ్వకముందు రెమ్యునరేషన్. సో ఇప్పుడు సలార్ మూవీ ఎంత కలెక్ట్ చేసింది మీ అందరికీ తెలుసు, ఏడు వందల కోట్ల దాకా వచ్చింది, ఆల్మోస్ట్ ఏడు వందల కోట్ల వరకు వచ్చింది. ఇప్పుడు బడ్జెట్ ఏమో ఒక నాలుగు వందల కోట్ల వరకు అయిపోయింది. అంటే మీకు ఏడు వందల కోట్లు గ్రాసే వచ్చింది. నేను గ్రాస్ గురించి మాట్లాడుతున్నాను. షేర్ అయితే నాలుగు వందల కోట్ల దాకా కూడా రాలేదు నిజం మాట్లాడుకోవాలంటే. సో ఇక్కడ ఈ హోంబలే వాళ్ళకి అసలు సలార్ మూవీ హిట్టా ఫ్లాపా అని లెక్కలు వేసుకోలేకపోతున్నారట. కొన్ని కొన్ని ఏరియాస్లో లాస్ వచ్చింది. ఆ ఏరియాస్ ఏంటనేది నేను చెప్పను, బట్ సలార్ మూవీ అనేది నేను ఫ్లాప్ అని చెప్పడం లేదు. కొన్ని కొన్ని ఏరియాస్లో లాస్ వచ్చింది అంతే. అది కూడా భయంకరమైన లాస్ కాదు. ఇప్పుడు వంద రూపాయలు పెట్టి అమ్మారనుకో, ఆల్మోస్ట్ తొంభై ఎనిమిది రూపాయలు వచ్చేసాయి, ఒక టూ రూపీస్ పోయిందనమాట. అంటే ఒక టూ రూపీస్ నష్టం. అలా చిన్న చిన్న లాస్లు వచ్చాయి సలార్ మూవీకి. సో వీళ్ళ ప్లానింగ్ ఏంటంటే, ఇంత హైప్తో తీసుకొచ్చాం సినిమా, కాకపోతే సినిమాలో కంటెంట్ కొంచెం తేడా కొట్టేసరికి సినిమా బాగానే Prabhas వాళ్ళు బాగానే వచ్చేసాయి డబ్బులు. కాకపోతే ఇప్పుడు Salaar 2 విషయంలో ఏం చేద్దాం, అసలు స్టోరీ ఏంటి, Salaar 2 ఎలా అనుకుంటున్నామని Prashant neel అడిగారంట. మన Prashant neel ఏం చెప్పాడు, భయ్యా ఇంకా స్టోరీ జస్ట్ పై పైన మాత్రమే రాసుకున్నాను, నా మైండ్లో ఉంది, అసలు స్టోరీ నేను మొదలు పెట్టాలి అని చెప్పాడంట. మన Prashant నీల్కో హ్యాబిట్ ఉంది, మనోడు డ్రింక్ వెయ్యందే స్టోరీ అయితే రాయలేడు. సో అటు ఎన్టీఆర్ సినిమా స్టోరీలో మనోడు ఫుల్ బిజీగా ఉన్నాడు, అది కంప్లీట్ అవ్వాలి, అప్పుడు Salaar 2 మూవీ కోసం సిట్టింగ్ వేయాలి, ఈ మందు పార్టీ సిట్టింగ్ వేసి డ్రింక్ వేసి అప్పుడు మంచి ఊపులో రాస్తాడనమాట స్టోరీ. సో ఇది అంతా విన్న తర్వాత ప్రొడ్యూసర్స్ ఇంకా Prashant నీల్కి దండం పెట్టేశారు, అరే బాబు ముందు Salaar 2 పనులు చూడు, లేదంటే అటు ఎన్టీఆర్ సినిమా పనులు చూడు, నువ్వేమో అజిత్ సినిమా చూస్తున్నావు, ఏం జరుగుతుందని అని చెప్పేసి వాళ్ళకి చిరాకు దొబ్బి ఈ Salaar 2 సెట్స్ అవన్నీ డ్యామేజ్ చేస్తారు. ఎందుకంటే ఆ స్థలాలకి రెంట్లు కట్టుకుంటే వెళ్ళాలంటే కొన్ని సంవత్సరాల పాటు ఇంకా వాళ్ళకి ఏం మిగలదు అనమాట. సో ఇలా చాలా జరుగుతున్నాయి. సో ఎందుకని నాకు చాలా బాధగా అనిపించింది, Salaar part two Kalki part two ఇప్పుడు అప్పుడే రావు. కనీసంలో కనీసం నేను చెప్తున్నా కదా, నా మాట గుర్తు పెట్టుకోండి, టూ థౌజండ్ థర్టీ తర్వాత రిలీజ్ అవుతాయి భయ్యా Salaar 2 అయినా లేదా కల్కి టూ అయినా. అంతకు మించి కష్టమే, ఇంకా అంతకు ముందు అయితే కష్టమే. వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయ్యి సపోర్ట్ చేయండి, సరేనా? ఉంటాను ఇక, బాయ్.